V News Telangana news కి స్వాగతం. అఖిల భారత యాదవ మహాసభకు గడ్డం శ్రీనివాస్ యాదవ్ ఎలాంటి సంబంధం లేని వ్యక్తి అని అఖిల భారత యాదవ మహాసభ ప్రతినిధులు ఆరోపించారు. ఈ సందర్భంగా కాచిగూడలోని సంఘం రాష్ట్ర కార్యాలయంలో జరిగిన సమావేశంలో అఖిల భారత యాదవ మహాసభ జాతీయ ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ యాదవ్, జాతీయ కార్యదర్శి రమేష్ యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాజేందర్ యాదవ్, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు మహేందర్ యాదవ్లు మాట్లాడుతూ తనకు తానే అధ్యక్షుడు అని గడ్డం శ్రీనివాస్ యాదవ్ ప్రకటించుకోవడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇది పూర్తిగా చట్టవిరుద్ధమన్నారు.
एक मिनट।
పాత్రికేయుల మిత్రులకు నా నమస్కారాలు. నా పేరు మైల్కోల్ మహేందర్ యాదవ్, అఖిల భారత యాదవ్ మహాసభ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం, గత 2 రోజుల క్రితం గడ్డం శ్రీనివాస్ యాదవ్ అనే వ్యక్తి మా అఖిల భారత యాదవ్ సంఘం పేరును వాడుకుంటూ అతనికి రాష్ట్ర అధ్యక్షునిగా నియమిస్తున్నట్టు ఒక ప్రకటన ఏదైతే పేపర్ తీసుకొచ్చి విలేకరుల సమావేశం పెట్టి ఏమైనా ప్రకటించుకున్నాడో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. విషయం ఏమంటే, అఖిల భారత యాదవ్ మహాసభ దీనికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటంటే 1924లో ఈ యొక్క అఖిల భారత యాదవ్ మహాసభ స్థాపన జరిగింది. అందులో స్వాతంత్ర సమర ఉద్యమం కొరకు యాదవులని భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుండి ఏకం చేయడానికి ఆనాడు పెద్దలు యాదవులని ఒక ప్లాట్ఫామ్ దేనికే అఖిల భారత యాదవ మహాసభని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంలో పని చేసుకుంటూ వస్తూ ఈరోజు 2024 సంవత్సరంకి 100 సంవత్సరాలు శతాబ్ది ఉత్సవాలు అన్ని రాష్ట్రంలో జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రంలో మేము ఒక సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. అటువంటి తరుణంలో మా యూనిటీని దెబ్బతీయడానికి మా సంస్థలో ఎందరో మహానుభావులు ఈ పార్లమెంటు సభ్యులుగా, అసెంబ్లీ ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, రాష్ట్ర ముఖ్యమంత్రులుగా, కేంద్ర మంత్రులుగా మరి అనేకమైన పదవులను ఈ అఖిల భారత యాదవ్ మహాసభ నుంచి ఎదిగిన వ్యక్తులు. అటువంటి సంస్థని మసకబారుస్తూ మరి యాదవులలో అల్లకల్లోలం సృష్టిస్తూ మరి యాదవుల చైతన్యాన్ని దెబ్బతీస్తూ ఇలాంటి చర్యలకు పూనుకోవడం మీ విజ్ఞతకి ఇది సరికాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, అఖిల భారత యాదవ మహాసభ పేరు వాడుకోవడం చాలా తప్పు. దీన్ని మేము తీవ్రంగా రాష్ట్ర కమిటీ, నగర కమిటీ పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ఎవడో ముక్కు ముఖం తెలియనోడు వాడు అఖిల భారత యాదవ మహాసభ లెటర్ ఎట్లిస్తాడని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తి వాడు, తమిళనాడు రాష్ట్రానికే చెందిన వ్యక్తి, అతను అటువంటి వ్యక్తి ద్వారా నువ్వు ఒక లెటరు తీసుకొచ్చుకొని నీ యొక్క పేరు, నీ యొక్క ప్రతిష్టను నువ్వు దిగజార్చుకుంటున్నావని ఈ సందర్భంగా నేను గడ్డం శ్రీనివాస్ యాదవ్కి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే గడ్డం ఫ్యామిలీ మరి హైదరాబాద్ సిటీలో వారి తండ్రి గారు గంగాధర్ గారు, మరి గడ్డం ఫ్యామిలీ ఉన్నటువంటి చాలామంది కుటుంబ సభ్యులు ఈ అఖిల భారత యాదవ మహాసభలో పనిచేసిన వ్యక్తులు. మరి అటువంటి వ్యక్తులను మీరు వారి గౌరవాన్ని మీరు కించపరుస్తూ, యాదవుల గౌరవాన్ని కించపరుస్తూ అఖిల భారత యాదవ మహాసభని చిన్నాభిన్నం చేయడానికి మీరు కంకణం కట్టుకున్నారా అని ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో నేను అడుగుతున్నాను. ఎంతకైనా మంచిదని మేము ఈరోజు పెద్దలతో అందరం కూడా చర్చించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మెసేజ్ ఇవ్వాలని, యాదవులు కానీ అఖిల భారత యాదవ మహాసభలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడు కానీ ఎటువంటి కన్ఫ్యూజ్కు పోవద్దని అందరం కూడా బాబురావు యాదవ్ నాయకత్వాన్ని బలపరుస్తూ మరి రాబోయే 2-3 వారాల తర్వాత ఒక సమావేశం పెట్టుకొని.
माधव, जय यादव, जय माधव। मैं Mekala Rajendra Yadav, all India Yadav Mahasabha Telangana state का उपाध्यक्ष हूँ। आज एक विलेकर समावेश में मैं ये बताना चाह रहा हूँ कि एक शख्स गड्डम श्रीनिवास यादव कहकर उन्होंने एक बोगस संस्था से अखिल भारत यादव महासभा तेलंगाना राष्ट्र के अध्यक्ष के नाम पर एक प्रचार उन्होंने पेपरों द्वारा कर ले रहे हैं। हम अखिल भारत यादव वर्ष के महासभा के ओर से हम पूरा खंडित करते हैं, कंडेम करते हैं, क्योंकि वो शख्स कभी अखिल भारत यादव महासभा में एक ऑर्डिनरी मेंबरशिप भी उन्हें नहीं है, नहीं पाया है। मगर आज एक बोगस संस्था जो तमिलनाडु में एक के सेल्वन बोल के एक बोगस आदमी है, उस आदमी के साथ मिलकर एक लेटर ले लेके वो मैं तेलंगाना का राष्ट्र का अध्यक्ष कहलाकर पेपरों में प्रकट कर रहे हैं, हम उसको पूरा कंडम करते हैं। ये अखिल भारत यादव महासभा तेलंगाना की ओर से हमारे आज प्रेजेंट अध्यक्ष हमारे बद्दुला बाबूराव यादव जी है। वो हमारे अखिल भारत यादव महासभा को कम से कम 30 साल से उन्होंने काम कर रहे हैं। वैसे ही हमारे साथी आर लक्ष्मण यादव दो जातीय जनरल सेक्रेटरी है और सिटी के प्रेसिडेंट मैलकोल महेंद्र यादव है, प्रेसिडेंट है वो, और हमारे जातीय सेक्रेटरी हमारे ये रमेश यादव, हम तमाम लोग मिलकर उस गड्ढम श्रीनिवास यादव जो अपने स्वलाभ के लिए वो एक बोगस संस्था से मिलकर अखिल भारत यादव वर्ष का एक लोगो और एम्बलम और लेटर पैड यूज़ कर कर हमारे यादवों के बीच में कंफ्यूज करने के लिए कोशिश कर रहे हैं। हम सभी यादव भाइयों से, माओ से, बहनों से गुजारिश करते हैं, वो गड्ढम श्रीनिवास यादव अखिल भारतीय वर्षीय का मेंबर भी नहीं है, वो अध्यक्ष भी नहीं है। उस बोगस संस्था के लेटर लाकर जो भी कारनामे कर रहे हैं हम उसको तीव्रता से लेंगे और उनके ऊपर जो कानून के तौर पर हम उनके ऊपर एक्शन भी लेने के लिए हम आगे बढ़ने की कोशिश कर रहे हैं, क्योंकि आइंदा कोई भी शख्स हो ये अखिल भारतीय यादव महासभा का लोगो हो, एम्बलम हो, लेटर पैड यूज़ नहीं करना चाहिए। मगर वो शख्स गड्ढम श्रीनिवास यादव अपने पर्सनल एक बेनिफिट के लिए उन्होंने ऐसा गलत सलत कामा कर रहे हैं। वो उस अध्यक्ष का जो नाम का जो उन्होंने प्रचार कर रहे हैं उसको नहीं मानना और उनको मान्यता नहीं देना कर कर हम अखिल भारतीय वर्षीय जो हमारे 1924 में इस संस्था को जातीय संस्था के हिसाब से हम इसको इस्टेब्लिश किया गया है। इसके अंदर बहुत बड़े बड़े महान व्यक्ति लोग जैसे लालू प्रसाद यादव, हमारे मुलायम सिंह यादव, शरद यादव, ऐसे महान लोग इस संस्था में काम करते हैं, सेवा करते हैं। वैसे लोग है तो संस्था है ये आजकल के कुछ लोग गलत इस्तेमाल कर कर गलत रास्ते पे जाने की कोशिश कर रहे हैं। हम इनके गड्ढम श्रीनिवास यादव पर कड़ी से कड़ा हम जो कानूनी तौर पर एक्शन लेने के लिए हम अखिल भारतीय महासभा से हम आरोप कर रहे हैं। ये मैं गड्ढम श्रीनिवास यादव से भी गुजारिश करता हूँ, वो यादव संघ के नाम पर खिलवाड़ नहीं करना। आगे चलकर हमारा ये अखिल भारतीय वर्षीय का टाइटल भी उन्होंने नहीं यूज़ करना कहकर हम उनको सूचित करते हैं।
పత్రికా విలేకరులకు నమస్కారం. నేను ఆర్ లక్ష్మణ్ యాదవ్, జాతీయ ప్రధాన కార్యదర్శి, అఖిల భారత యాదవ్ మహాసభకు.
నిన్న ప్రెస్లో చూసినాము, గడ్డం శ్రీనివాస్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి అఖిల భారత యాదవ మహాసభ అధ్యక్షుడిగా ఒక తమిళనాడు సెల్వన్ అనే వ్యక్తి అతన్ని నియమించినట్టు పత్రికలో చూడడం జరిగింది. అఖిల భారత యాదవ మహాసభకు బద్దుల బాబురావు గారు ఈ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. గత 30 ఏండ్ల నుండి ఆయన ఈ సంస్థలో ఆయన సేవలు అందిస్తున్నారు. అలాగే అఖిల భారత యాదవ మహాసభ జాతీయ స్థాయి సంస్థ. ఇది 100 years క్రితము నాగ్పూర్లో రిజిస్టర్ అయింది. దీనికి అధ్యక్షులుగా ఉండాలంటే కూడా రాష్ట్ర కార్యవర్గ సభ్యులై ఉండాలి. దీనికి ప్రత్యేకమైన ఒక బైలాస్ ఉన్నది. ఇవన్నీ కాకుండా ఒక బోకస్ సంస్థతోని శ్రీనివాస్ యాదవ్ నేను రాష్ట్ర అధ్యక్షుడిని అతనే ప్రకటించుకోవడము, అలాగే నాకు అఖిలేష్ యాదవ్ రాష్ట్ర అధ్యక్షుని గురించి రికమెండ్ చేసిండని చెప్పడం ఇది దారుణము. అఖిలేష్ యాదవ్ గారు మాకు అత్యంత సన్నిహితులు. అలాగే అఖిలేష్ యాదవ్ గారు కుల సంఘాలలో వాళ్ళు ఎప్పుడూ వాళ్ళ జోక్యం ఉండదు. ఆయన పేరు వాడుకోవడం కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. నేను జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఈ నియామకాన్ని అఖిల భారత యాదవ మహాసభ మా టైటిల్ కానీ, మా లోగో కానీ, మా ఎంబ్లం కానీ ఎలాంటి ఏ వ్యక్తి కూడా సంఘంకు సంబంధం లేని వ్యక్తి.
అఖిల భారత యాదవ మహాసభ జాతీయ కార్యదర్శిని. ఈరోజు ఒక కొత్త సమాచారంగా ఒక అజ్ఞాత వ్యక్తి, అంటే అజ్ఞాత వ్యక్తి ఎందుకు అంటున్నాను అంటే అఖిల భారత యాదవ మహాసభలో కానీ యాదవుల సేవలో కూడా ఎన్నడూ కూడా పాలు పంచుకునే వ్యక్తి ఈరోజు నేను రాష్ట్ర అధ్యక్షుని అయినా అంటానంటే ఒక పత్రిక ప్రకటన ఇవ్వడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అఖిల భారత యాదవ మహాసభలో కనీసం ప్రాథమిక సభ్యత్వం కానీ లేకపోతే జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ ఏ పదవులు లేని ఒక వ్యక్తి ఈరోజు ఏకంగా తమిళనాడుకు చెందిన ఒక వ్యక్తి ఒక లెటర్ హెడ్ మీద సెల్వం అనే వ్యక్తి నియమించినట్టుగా చెప్పుకుంటూ రాష్ట్ర అధ్యక్షునిగా నియమితులని చెప్పుకోవడాన్ని మేము చాలా నవ్వుకుంటున్నాం. ఎందుకంటే ఆ లెటర్ హెడ్ మీద కనీసం ఆ ఆఫీస్ ఎక్కడ ఉందో కూడా చిరునామా లేనటువంటి లెటర్ హెడ్ మీద తను నేను రాష్ట్ర అధ్యక్షుడిని అంటే క్లెయిమ్ చేసుకోవడం అనేది న్యాయపరంగా చెల్లుబాటు కాదు. అతను నియమించినటువంటి వ్యక్తికి అసలు జాతీయ అధ్యక్షుడు కానే కాదంటానంటని ఈ ముఖంగా ఈ సందర్భంగా పత్రికా సమావేశం ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాము. అఖిల భారత యాదవ మహాసభ జాతీయ అధ్యక్షుడు స్వపన్ కుమార్ ఘోష్ గారు ఇంతకుముందు చాలామంది 1924 నుంచి కూడా స్థాపితమైనటువంటి మా సంస్థను ఈ రోజు ఉన్నటువంటి ప్రఖ్యాతిని, దానికి ఉన్న ఖ్యాతిని గమనించుకొని, ఎందుకంటే ఈ వేదిక మీదుగా ఎందరో నాయకులు దీని నుంచి ఉద్భవించి ఈరోజు జాతీయ రాజకీయాలను శాసించే దశకు చేరుకున్నారు. దీన్ని ఈ ప్రభావాన్ని, ఈ సంఘ ప్రభావాన్ని గుర్తించుకొని ఒక డూప్లికేట్ సంస్థను ఒక లెటర్ హెడ్ ప్రింట్ చేసుకొని వచ్చి ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు అని చెప్పుకోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఒకవేళ నిజంగానే యాదవులకు సేవ చేయాలంటే ఏదన్నా కింది స్థాయి నుంచి కార్యక్రమాలు చేపట్టుకుని పోవాలి. కానీ రాష్ట్ర అధ్యక్షుని చేసుకొని ఒక రాజకీయ లక్ష్యాన్ని పొందే క్రమంలో దీన్ని ఈ క్రమంగా యాదవుల మధ్యలో ఒక చిచ్చు తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతుందంటనని ఈ విధంగా ఇకమైనటువంటి ఈ పనులు మానుకొని ఈ అసలైనటువంటి అఖిల భారత యాదవ మహాసభ బద్దుల బాబురావు యాదవ్ గారు వారి నాయకత్వంలో మేము అందరం పనిచేస్తున్నాము. ఈ విషయం అందరికీ స్పష్టంగా చేయదలుచుకున్నాం. ధన్యవాదాలు.
తెలియజేస్తూ శ్రీనివాస్ యాదవ్ గారి ఆల్ ఇండియా యాదవ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించడం తీవ్రంగా చెప్పుకోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. దీనివలన యాదవులల్లో ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా ఉండాలన్నది ఈ పత్రికా విలేకరుల పెట్టి మీ దృష్టికి తీసుకురావడం, మీ ద్వారా ప్రజల యాదవుల దృష్టికి తీసుకురావడం మా ఉద్దేశం. జై యాదవ్, జై మాధవ్.